హాయ్ అండి, నమస్తే. నేను మీ EditPoint Ramesh. Wedding season start అయింది. ఆల్రెడీ చాలామంది వీడియోస్ తీస్తున్నారు. ఎడిటర్స్ దగ్గరికి వెళ్ళాలి, ఎడిటర్ దగ్గర కూర్చోవాలి, ఎడిటింగ్ చేయించాలి, చాలా పనులు ఉన్నాయి కదా. అయితే మరి మీరు వీడియో ఎడిటరా? వీడియో ఎడిటింగ్లో కొన్ని సమస్యలు వస్తుంటాయి సాఫ్ట్వేర్స్ వాడుతున్నప్పుడు. కొన్ని ఆప్షన్స్ తెలుసుకోవాలి ప్రయత్నం చేస్తాం కానీ ఎక్కడా తెలియవు. మరి అటువంటప్పుడు ఈ వీడియో సీజన్లో మీకు వచ్చే సలహాలు, సంప్రదింపులు, డౌట్స్ వచ్చినా లేదా ఓవరాల్గా సబ్జెక్టులు తెలుసుకోవాలనుకున్నా మా వంతు బాధ్యతగా వందే భారత్ ఫౌండేషన్ ట్రస్ట్ నుంచి అలాగే EditPoint India నుంచి కూడా వీక్లీ వన్ ఎడిటింగ్ క్లాస్ను ఉచితంగా మీకు కండక్ట్ చేయబోతున్నాం. ఒక వారం ఎడ్యూస్, ఒక వారం ప్రీమియర్ ప్రో, ఒక వారం ఫోటోషాప్, ఇలా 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 మీకు ఈ 3 నెలల పాటు మీకు ఫ్రీ క్లాసెస్ ఎవ్రీ వీక్ ఒకటి అరేంజ్ చేయబోతున్నాం. అలాగే ఒక పెయిడ్ క్లాస్ను కూడా మీకు కండక్ట్ చేయాలని ఆలోచిస్తున్నాం. అది ఒక 2 గంటల పాటు మీకు పూర్తి వివరాలతో పూర్తిగా మిమ్మల్ని వచ్చిన డౌట్స్ అన్ని క్లారిఫై చేసే విధంగా చేయబోతున్నాం. అయితే ఇంకా పెయిడ్ డేట్స్ నిర్ణయం కాలేదు కాబట్టి ఫ్రీ వర్క్ షాప్స్ అనేది మీకు డేట్స్ అనౌన్స్ చేస్తున్నాము. సో మార్చ్ 6 మీకు ఎడ్యూస్ క్లాస్ని మీకు కండక్ట్ చేయబోతున్నాం. మరి క్లాస్లో జాయిన్ అవ్వాలంటే ఇప్పుడే కింద ఉన్న లింక్ ద్వారా మీరు క్లాస్లో జాయిన్ అవ్వండి. ఇది లిమిటెడ్ సీట్సే ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఫస్ట్ కమ్ అన్నమాట, అలా ఉంటుంది. సో మీకు కావాల్సిన డౌట్స్ తెలుసుకోండి, మీరు ఈ సీజన్లో సంపాదించండి. నెక్స్ట్ సీజన్కి ఏం కావాలో మనం చూద్దాం. Thank you.